దేంట్లో తీసుకుపోయినారు?
ఆ వెహికలే వచ్చింది.
ఏ వెహికల్?
మేము
బస్సు.
బస్సే.
ఆ పగిలిపోయిన బస్సే.
అంటే దానికి మళ్ళీ అన్ని ఇలా అతికిచ్చేసారు, అవన్నీ క్లీన్ చేసేసి ఆ బస్సులో నుంచి ఎయిర్పోర్ట్ కి వచ్చామన్నమాట. సెక్యూరిటీ మాకు.
మీరు ఆ పాయింట్ నుంచి ఎయిర్పోర్ట్ ఎంత దూరం ఉంది?
2.5 kilometres.
ఏది, కాఠ్మండు ఎయిర్పోర్టా?
మా కాఠ్మండు మా ఏరియా నుంచి అక్కడ.
ఓ, అంతేనా, పక్కనే.
పక్కనే.
ఎయిర్పోర్ట్ లో ఎయిర్పోర్ట్ సేఫ్ గా ఉందా?
అంటే under control sir, army under control.
బ్యాగులు తెచ్చుకున్నామా?
అయితే చాలా అది చెప్పలేము, భయానక పరిస్థితి.
అది ఊహించుకోలేములే.
ఊహించుకో. ఇంకా 3 డేస్ మళ్ళీ ఇంకా కంపెనీ హోటల్ బయటికి కూడా రానివ్వలేదు సార్. మళ్ళీ హోటల్ మళ్ళీ అదే 1 కిలోమీటర్ దూరంకి వచ్చాకే జరిగింది అనమాట.
మీరు హోటల్లో ఉండిపోయినారా?
మళ్ళీ రిటర్న్ బ్యాక్ అక్కడికే వెళ్ళాము. ఇక వాళ్ళు బయటకు రానివ్వలేదు. ఎప్పుడైతే గవర్నమెంట్
హోటల్ మీద అటాక్స్ ఏమి జరగలేదు?
ఏం లేదు. ఓన్లీ
భోజనం అంతా ఉందా?
భోజనము
సార్, ఓన్లీ గవర్నమెంట్ ప్రాపర్టీకు డ్యామేజ్ చేశారు సార్.
ప్రైవేట్ దాంట్లో జోలికి రాదు.
ప్రైవేట్ చేయలేదు, కానీ మమ్మల్ని ఏం చేశారంటే దొంగలు వచ్చారు. ఆ దొంగలు అల్లరి ముక్కలు వచ్చేసి లూటు దొంగతనం చేద్దామని వచ్చారు. ఆ డ్రైవర్ తీయకుండా ఉంటే కొంచెం అద్దాలు పగలగొట్టేశారు. అది వల్ల మాకేం
ఎప్పుడైతే
ఏమి వస్తువులు కానీ పోవడం కానీ ఏం లేదు.
డ్యామేజ్ కాల, ఏం కాదు.
మా ముందు బస్సులో లాక్కున్నారంట సార్, అవి లోపలికి దూరి లాగేశారంట.
దొంగతనం లాక్కున్నారు. మా డ్రైవర్ తీలా
మాకు డ్రైవర్ డోర్ తీయకపోవడం వల్ల అన్ని డ్యామేజ్ బస్ అది.
అది అద్దాలు పగలగొట్టారు.
అయితే ఎవరికి ఎటువంటి దెబ్బ తగలేదు, భగవంతుడి దయ వల్ల అన్ని రిటర్న్.
ఓకే ఓకే ఓకే.
అనంతపురం ఉన్నారు సార్, అనంతపురం ఉన్నారు.
ఇదొక అనుభవం కూడా.
చాలా సార్. లోకేష్ గారి మాటలు ఎప్పుడు విన్నామో అప్పుడు మాలో అంత ధైర్యం, మాకు ధైర్యం లేదు.
మా నిన్న అనంతపురంలో పెద్ద మీటింగ్ ఉంటే కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా లోకేష్ గారికి మీటింగ్ క్యాన్సిల్ చేసుకొని పార్టీ చేసుకుని కూర్చొని మీ అందరితో మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో అన్ని పక్కన పెట్టి మిమ్మల్ని రప్పించడమే ప్రథమంగా
మల్లికార్జున కూర్చోాల.
అవును సార్, అవును, చాలా very thankful.
కర్తవ్యంగా భావించి యూనియన్ మినిస్టరు వాళ్ళందరితో కూడా మాట్లాడి ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు ప్రత్యేక చొరవ తీసుకున్నారు దీని మీద.
అవును సార్,
అంటే ప్రభుత్వము పని ఏ విధంగా చేస్తుందంటే
100% pin to pin 5 minutes కి 15 minutes కి నాకు చేస్తూనే ఉన్నారు.
ఆ,
నిన్నంతా ఆ పని మీదే ఉన్నాము. ప్రతి ఒక్కరు ఎలా ఉన్నారు, భోజనం చేశారా, మెడిసిన్ అందిందా, ప్రతి ఒక్క పిన్ అడుగుతున్నారు.
మా ఆర్గనైజర్ కూడా చాలా బాగా చూసుకున్నారు మేడం.
భోజనం ఇబ్బంది లేదు.
ఎక్కడ ఇబ్బంది లేకుండా చాలా బాగా చూసుకున్నారు.
అయితే లోకేష్ గారి మాటలు విన్నాకే మా అందరిలో ధైర్యం వచ్చింది సార్. లేకపోతే వస్తామా రామా, ఎన్ని రోజులు ఉంటామో అర్థం కాని పరిస్థితి.
సార్ ఫోన్ చేసి వీడియో కాల్ బయట చూపించమన్నారు. బయట చూపించినాము, అన్ని చేశారు. కానీ ఇంత
సూక్ష్మంగా పని చేసి రప్పించడం అనేది ఒక ప్రత్యేక బాధ్యతగా తీసుకున్నారు.
అంత బాధ్యత చాలా.
చాలా సార్, చాలా గ్రేట్.
చాలా గ్రేట్ సార్.
ఇంత త్వరగా వస్తామని ఎక్స్పెక్ట్ చేయలేదు మేడం మేము.
ఏ గవర్నమెంట్ సార్, మాకు ఇప్పుడు 55 ఏళ్ళు, ఏ గవర్నమెంట్ కూడా ఇంత తొందరగా ఏ స్టేట్ కూడా తీసుకున్నారు. మన ఆంధ్రానే ముందు ఎక్కిన ఫ్లైట్ ఏ స్టేట్ కూడా.
మిగతా స్టేట్ల వాళ్ళు కూడా ఉన్నారు.
వాళ్ళు అక్కడ ఉన్నారు, ఏడ్చుకుంటా ఉన్నారు.
వాళ్ళ పరిస్థితి ఏంటి?
వాళ్ళు ఉన్నారు, చేస్తున్నారు ఏమో తెలియదు కానీ మన ఆంధ్ర
మన తెలుగు రాష్ట్రం నుంచే ముందు అంటే అది ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారి పనితీరు.
ముందు మనమే వచ్చాం సార్.
చాలా సార్.
పనితీరు అంతే.
కమిషనర్ గారు కానీ అందరూ.
Right, right, right. Luggage తీసుకోండి అమ్మా, లగేజ్ తీసుకోండి. వస్తాం, బస్ దగ్గరకు వస్తాం. ఎస్, వస్తాం.